అనగనగనగా ఒక ఈగ ఉండేది. ఒకరోజు ఆ ఈగ ఆడుకుంటూ తన పేరును మర్చిపోయింది. తన పేరేమిటో తెలుసుకోవాలని చాలా ప్రయత్నించింది, కానీ గుర్తుకు రాలేదు. అప్పుడు ఆ ఈగ దగ్గరలో ఉన్న ఒక పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగింది, పెద్దమ్మ పెద్దమ్మ, నా పేరేమిటో నీకు తెలుసా అని అడిగింది. అప్పుడు ఆ పెద్దమ్మ, అయ్యో ఈగ, నా పేరు నాకు గుర్తుంది, కానీ నీ పేరు నాకు తెలీదు, కావాలంటే ఆ ఆవును అడుగు అని చెప్పింది. ఈగ ఆవు దగ్గరకు వెళ్ళి, ఆవమ్మ ఆవమ్మ, నా పేరేమిటో నీకు తెలుసా అని అడిగింది. ఆవు, నా పేరు నాకు తెలుసు, కానీ నీ పేరు నాకు తెలీదు, కావాలంటే ఈ చెట్టును అడుగు అంది. ఈగ చెట్టు దగ్గరకు వెళ్ళి, చెట్టమ్మ చెట్టమ్మ, నా పేరేమిటో తెలుసా అని అడిగింది. చెట్టు, నా పేరు నాకు తెలుసు, కానీ నీ పేరు నాకు తెలీదు, కావాలంటే ఆ గాలిని అడుగు అంది. అప్పుడు ఈగ గాలిని ఇలా అడిగింది, గాలి గాలి, నా పేరు నీకైనా తెలుసా అని అడిగింది. అప్పుడు గాలి గట్టిగా వీస్తూ ఈ అని శబ్దం చేసింది. ఆ శబ్దం వినగానే ఈగకు తన పేరు గుర్తుకొచ్చింది. ఆ, నా పేరు ఈగ, నా పేరు ఈగ అని సంతోషంగా ఎగిరిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏమిటంటే, మనం ఎంత కంగారు పడినా ఓపికగా వెతికితే మనకు కావలసిన సమాధానం తప్పకుండా దొరుకుతుంది.